ప్రజలకు ట్రాఫిక్ సీఐ నేను విజ్ఞప్తి ఏంటనగా, పిల్లలకి టూ వీలర్స్ ఇస్తున్నారండి. వాళ్ళకి హెల్మెట్ ఉండలేదు, లైసెన్స్ ఉండలేదు. దానివల్ల చాలా ప్రమాదాలకు గురై పిల్లలు చాలా మంది చనిపోవడం, యాక్సిడెంట్లు ఇబ్బంది పడడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా మైనర్స్ కానీ, అదే మైనర్స్ కి ఎట్టి పరిస్థితుల్లో బళ్ళు ఇవ్వద్దు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండి కానీ పోలీసు వారు పట్టుబడితే 10,000 రూపాయలు ఫైన్, లైసెన్స్ లేకపోతే 10,000 రూపాయలు ఫైన్ పడుతుంది. అది కూడా మీరు చూసుకోవాలి. అదేవిధంగా చిన్నపిల్లలకు బళ్ళు ఇవ్వడం వల్ల వాళ్ళకి అవేర్నెస్ లేక భయపడిపోయి అటు ఇటు తిరిగి ఎదుటి కూడా యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎదుటి వాళ్ళకి కూడా ఇబ్బంది. కాబట్టి ట్రాఫిక్ రూల్స్ ప్రకారంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా పిల్లలకు బళ్ళు ఇవ్వద్దు. అదేవిధంగా టూ వీలర్స్ వాళ్ళందరూ కూడా కంపల్సరీగా హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ ధరించకపోయినా సరే ఫైన్ పడుతుంది. కాబట్టి హెల్మెట్ ధరించడం వల్ల ఏదైనా ఇన్ కేసు యాక్సిడెంట్ జరిగితే వాళ్ళకి హెడ్ ఇంజరీ నుంచి కానీ లేదంటే ఎటువంటి డ్యామేజ్ జరగకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి. కాబట్టి ఈ హెల్మెట్ అదే విధంగా మైనర్లకు బళ్ళు ఇవ్వకుండా మీరందరూ మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాం.